నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా నవగ్రహాలు, భావాలు, ఆ భావాల్లో నవగ్రహాలు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేవి మనం ప్రాథమికమైన విషయాల్ని తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే కొంత వైద్య జ్యోతిష్యానికి సంబంధించిన అంశాలు కూడా మనము గ్రహాల వల్ల ఏర్పడే అనారోగ్యాలు, అలాగే కొన్ని నక్షత్రాలకు వారికి ఏర్పడే అనారోగ్యాలు, అలాగే మనము ఫలానా గ్రహం ఫలానా రాశిలో ఉన్నప్పుడు నవగ్రహాలు మేషం నుంచి మీనం వరకు ఉన్నప్పుడు ఎటువంటి అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంది, లగ్నాతు ఏ ఏ భావాలకు ఏ ఏ ఆధిపత్యాలు మనం తీసుకున్నట్టయితే ఒక లగ్న భావం నుంచి వ్యయభావం వరకు ఏ ఏ అనారోగ్యాలు, గ్రహాలు కాంబినేషన్, ఎవరు కారకులు అవుతారు, ఇవన్నీ తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ వీడియోలో మనము నవగ్రహాల వల్ల కలిగే లేదా ఏర్పడే అనారోగ్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనము ఏ మహర్దశ నడుస్తోంది, అలాగే ఆ గ్రహము ఎక్కడ ఉన్నది, దానివల్ల మనకి ఎటువంటిది రావచ్చు అని మనం తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. ముఖ్యంగా మనం శిరస్సు నుంచి కూడా కాలి వరకు కూడా మనము ఏ ఏ గ్రహాలు వాటికి సంబంధించి మనకి కారకత్వం వహిస్తాయో తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు రవి గ్రహం ఏ ఏ అనారోగ్యాల్ని సూచిస్తుంది దగ్గర నుంచి రాహుకేతువుల వరకు కేతు ఏ ఏ అనారోగ్యాల్ని మనకి సూచిస్తుంది అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పుడు మనము లగ్నము, అలాగే రాశి, ఈ నవగ్రహాలు వల్ల ఏర్పడే అనారోగ్యాలు ఇవన్నీ తెలుసుకున్నట్టయితే మనము అప్పుడు ద్వాదశ రాశుల్లో గ్రహాల వల్ల ఏర్పడే అవకాశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అంటే మేషం నుంచి మీనం వరకు రవి ఉన్నప్పుడు కలిగే అనారోగ్యాలు, అలాగే రాహువు, కేతువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు, ఇలా అన్నీ కూడా మనము నవగ్రహాలకి ద్వాదశ భావాల్లో ద్వాదశ రాసుల్లో ఉన్నప్పుడు ఎటువంటి అనారోగ్యాలు మనకు కలుగుతాయి అనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వీడియోలో మనం వివిధ గ్రహముల వల్ల ఏర్పడే అనారోగ్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పసుమర్తి ఆస్ట్రాలజీ సెంటర్ గత 4 సంవత్సరాలుగా ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది చేయటం జరుగుతోంది. ఈ నెల నుంచి ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఇవ్వటం అనేది జరుగుతోంది. మనం మోహన్ నగర్, జనప్రియ అపార్ట్మెంట్స్, మోహన్ నగర్, కొత్తపేట, హైదరాబాద్లో ఇవ్వటం జరుగుతోంది. కాబట్టి ఆఫ్లైన్ కన్సల్టేషన్ డైరెక్ట్గా వచ్చేవాళ్ళు హైదరాబాద్ నివాసులు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కూడా వచ్చి కలవచ్చు. Morning 10 to 1 appointment or without appointment వచ్చి కలవచ్చు. ఒక ఫోన్ చేసినట్టయితే నేను లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది, ఫోన్ కాల్ ఆర్ వాట్సాప్ కాల్కి. కాబట్టి వారికి రావటానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్ యథావిధిగా అలాగే కొనసాగుతూ ఉంటుంది. Morning or evening WhatsApp messages చేసినట్టయితే మనం చేయటం జరుగుతూ ఉంటుంది. అలాగే వివిధ గ్రహాల వల్ల ఏర్పడే అనారోగ్యాలు మనం ముందుగా తెలుసుకున్నట్టయితే రవి గ్రహం వల్ల కలిగే అనారోగ్యాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కుడికంటి అందు దోషములు రావటము, సరిగా కనబడకపోవటము, ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. తీవ్రమైన జ్వరములు, ఒక్కొక్కసారి చూస్తే తగ్గని జ్వరం వస్తుంది. దానివల్ల కొంతమంది అపస్మారక స్థితి వెళ్ళి అనారోగ్యం కూడా వచ్చేసి కాలం కూడా చేయటం అనేది జరుగుతుంది. హృదయానికి సంబంధించిన నొప్పులు, కడుపు నొప్పులు, ఎముకలు విరుగుట, చర్మ వ్యాధులు, కుష్టు, అలాగే మెదడుకు సంబంధించిన వ్యాధులు, శిరోవ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. గతంలో వచ్చిన వ్యాధుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్, ఆ మందులు వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తులు, ఉదరము, స్తనము, గర్భకోశము, గ్రంథులు, గుండెకు సంబంధించిన రోగములు, అపెండిసైటిస్ అంటే 24 అవర్స్ కడుపు నొప్పి అని చెప్పని కొంతమంది అంటూ ఉంటారు, అది భరించలేనిది, పిస్టుల, వాపులు, ఇలాంటివన్నీ కూడా మనకి రవిగ్రహానికి సంబంధించిన అనారోగ్యాలు అని మనం చెప్పవచ్చు. అంటే జన్మ జాతకంలో రవి బాగోలేనప్పుడు, శత్రుక్షేత్రాలైన మకర కుంభాల్లో ఉన్నప్పుడు, లేదా మనకి తులలో నీచపడినప్పుడు, ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు ఇలా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఏ దశ అయినా ఆ అంతర్దశ వచ్చినప్పుడు ఇటువంటి ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడి వల్ల కలిగే అనారోగ్యాలు ఏమిటయ్యా అంటే ఊపిరితిత్తులు, గుండెకు సంబంధించింది, ఎడమ కన్ను, రవి కుడి కన్నుని సూచిస్తే ఎడమ కన్నుని చంద్రుడు సూచిస్తారు. వాటికి సంబంధించిన దోషములు, అలాగే అతి నిద్ర, ఎక్కువగా నిద్రపోవటము, జడత్వము, ఆస్తమా, కొంతమందికి విరోచనాలు పట్టుకుంటాయి, రక్తహీనత, రక్తము విషతుల్యమైపోతూ ఉంటుంది, జల సంబంధ వ్యాధులు, వాంతులు, ఉబ్బస రోగము, అపెండిసైట్స్ కూడా వీటికి కారకత్వం వహిస్తాయి అని మనకి చెబుతున్నవి. నరములకు సంబంధించింది, ప్రేగులకు సంబంధించింది, ఆహార నాళము సంబంధించింది, ప్రేగులు, వీటన్నిటికీ కూడా మనకి తెలుస్తుంది. అలాగే వాతము, స్థూల నొప్పులు, క్షయవ్యాధి, ట్యూమర్లు, దృష్టిలోపము, మూత్రకోశ వ్యాధులు, ఇవన్నీ కూడా మనకి చంద్రుడి వల్ల కలిగే అనారోగ్యము. చంద్రుడు మనఃకారకుడు. సగం అసలు ముందు మనసు ప్రశాంతంగా లేక ఉన్నది లేనిది అపోహగా ఊహించుకోవటం. రాహు మహర్దశ నడుస్తున్నప్పుడే ఎక్కువగా ఇటువంటి ఇబ్బందులు, చంద్రమహర్దశ నడుస్తున్నప్పుడు ఇబ్బందులు, రాహు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు కూడా ఈ రకమైన ఇబ్బందులు, చంద్రుడు రాహు నక్షత్రంలో, రాహు చంద్ర నక్షత్రంలో. కాబట్టి ఇటువంటి పరస్పరమైన ఉన్నప్పుడు లేనివి ఊహించుకోవటం. ముఖ్యంగా మనకు ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో సగం రోగాలు తగ్గిపోయినట్టే. మనకి చంద్రుడు మనకారకుడు కాబట్టి ముందు ప్రాథమికంగా శరీరం మనకి రోగం ఉంది అని అంటే కనుక మనసును ఆహ్వయిస్తుంది, మనసు తర్వాత శరీరాన్ని పాడు చేస్తుంది, ఆటోమేటిక్గా శరీరం అనేది పాడైపోతుంది. కాబట్టి నెక్స్ట్ కుజుడికి సంబంధించిన అనారోగ్యాలు, మనం కుజుడి వల్ల ఏ ఏ అనారోగ్యాలు రావచ్చు అని చూసుకున్నట్టయితే ఉష్ణ సంబంధమైన వ్యాధులు, అలాగే దెబ్బలు తగులుట, ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, కింద పడిపోతూ ఉంటారు, కుష్టు, పళ్ళకి సంబంధించిన వ్యాధులు, దృష్టిహీనత, కురుపులు, రక్త సంబంధమైన దోషములు, రక్త దోషములు, మెడ సంబంధ వ్యాధులు, ఎముకలలోని మధ్య సంబంధములు అంటే విరిగిపోవటం అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. స్త్రీలలో చూసినట్టయితే జననాంగ వ్యాధులు, ఎముకలు విరుగుట, మూత్రకోశ వ్యాధులు, క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు, మూల శంక ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఆడవారికి ఋతు సంబంధ వ్యాధులు, అల్సర్లు, విరోచనములు, కండరాల ధాతువులు, కండరములు, మెదడులో భాగములు, ఊపిరితిత్తులు పెరుగుట లేదా వాచుట, ఇలాంటివన్నీ, ఊపిరితిత్తుల్లో గడ్డలు, రక్తము, అలాగే రక్తం వాంతులు, కొంతమందికి వామిటింగ్స్ కూడా అవుతుంటాయి, బ్లడ్ వామిటింగ్స్. అలాగే మనిషి ఎక్కువగా క్షీణిస్తూ ఉంటాడు, టైఫాయిడ్ జ్వరములు, అంటువ్యాధులు, ఎక్కువగా వాతావరణం మారినప్పుడల్లా వీరికి ఇలాంటి సంక్రమిస్తూ ఉంటాయి. కొంతమందికి దెబ్బ తగిలితే రక్తం కూడా ఆగకుండా ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఇక్కడ కుజుడు కారకత్వం వహిస్తాడు అని మనం చెప్పవచ్చు. అవి కొంత తగ్గి ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్టయితే మేషవృశ్చికాల్లో కొంత బలంగా ఉంటారు కాబట్టి కుజుడు స్వక్షేత్రం కాబట్టి పర్వాలేదు, మకరంలో ఉచ్చక్షేత్రం అయితే పర్వాలేదు, కర్కాటకంలో నీచపడతారు కాబట్టి కొంత ఇబ్బందిగా ఉంటుంది. ఇతర క్షేత్రాల్లో ఉన్నప్పుడు వాటి వాటి దశలు నడిచేటప్పుడు కొంత జాగ్రత్త అవసరము అని మనము చెప్పవచ్చు. అలాగే బుధుడికి సంబంధించిన అనారోగ్యాలు, ఎటువంటి అనారోగ్యాలు రావచ్చు? బుధ మహర్దశలో మనకి బాగోపోయినా 17 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి బుధ మహర్దశలో చతుర్దశ అయితే కనుక ఇబ్బంది పెట్టే అవకాశాలు అనేవి మనకి ఎక్కువగా ఉంటాయి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. రొమ్ము సంబంధ వ్యాధులు, నరములకు సంబంధించిన వ్యాధులు, కొంతమంది నడవలేకపోవటానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. ఈ నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్, బ్లడ్ క్లాట్ అయిపోవటం, కాళ్ళల్లో కానివ్వండి, అన్నిటికీ కూడా ఇబ్బందులు వస్తాయి. ఆటలమ్మ, మసూజి, మూర్ఛ, తీవ్ర జ్వరములు, విష సంబంధ వ్యాధులు, దురదలు, టైఫాయిడ్, పిచ్చి, ఈ బుధుడికి సంబంధించి ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఎక్కువగా పాపగ్రహ సంబంధం ఉన్నప్పుడు బుధుడి వల్ల ఇబ్బంది, పిచ్చి అనేది రావటం జరుగుతుంది. అలాగే పక్షవాతము, అల్సర్లు, అజీర్ణము, నోటి మరియు చర్మ వ్యాధులు, నరములకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, నాలుక, నోరు, ముక్కు సంబంధమైన వ్యాధులు కూడా వస్తాయి. కొంతమందికి నత్తి ఉంటుంది మాట్లాడేటప్పుడు, బుధుడు ఈ కారకత్వం వహిస్తూ ఉంటాడు. అందుకే చివరికి చనిపోయేటప్పుడు మనకి బుధ కనెక్షన్ కూడా వస్తుంది.
ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు, ఉరి వేసుకునే వారికి కూడా బుధ కేతువుల కనెక్షన్ వచ్చినప్పుడే ఇటువంటివి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి నాడీ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మెదడుకి సంబంధించిన వ్యాధులు, నరాలు మనకి ఇబ్బంది పెట్టినట్టయితే బ్లడ్ సర్క్యులేషన్ కాక వీరికి ఈ రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీరు ఆ మహర్దశలో తగిన జపదాన హోమములు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. 17 సంవత్సరాల్లో ఇది ఆ నరాలకు సంబంధించిన ఇబ్బంది బుధుడు బాగానట్టయితే తప్పకుండా వస్తుంది. అనుభవపూర్వకంగా చెప్పడం అనేది జరుగుతుంది ఇది. అలాగే గురువు అతిపెద్ద గ్రహము. దీనివల్ల ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే ఇండియాలో 60-70% దాటిపోతుంది షుగర్ కంప్లైంట్స్. దీనివల్లే ఎక్కువగా వస్తూ ఉంటుంది. మధుమేహానికి ఎక్కువ కారకత్వం, కాలేయం, మూత్రపిండ వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, జ్ఞాపక శక్తి లేకపోవటము, గురువు బలహీనంగా ఉన్నప్పుడు చదువు సరిగా రాకపోవటం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ అనారోగ్య పాలయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. మధుమేహం, నత్తి, వెన్నెముక వ్యాధులు, ఉబ్బస రోగం, తొడలకు సంబంధించిన వ్యాధులు, అతిగా తినటము, రక్తహీనత, కామెర్లు, దీర్ఘరోగములు, రోగాలు తగ్గకపోవటము, దీర్ఘకాలం ఉండటం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి గురుబలం అనేది ఎప్పుడూ కూడా జాతకంలో అవసరం. మంచిగా చదువుకోవడానికి, ధనం సంపాదించడానికి, ప్రతి పని జరగడానికి, లాభంగా ఉండటానికి, అలాగే ఆరోగ్యంగా ఉండటానికి కూడా గురువే కారకత్వం వహిస్తారు. శుక్రుని చూసుకున్నట్టయితే ఇక్కడ సుఖ రోగములు, కంటి వ్యాధులు, ముఖ సంబంధ వ్యాధులు, మూత్రకోశ వ్యాధులు, మూర్ఛలు, అజీర్ణం, గొంతు నొప్పి. ఇక్కడ కూడా షుగర్కి కొంత శుక్రుడు కూడా కారకత్వం వహిస్తాడు. గురువే మేజర్ ప్లానెట్, శుక్రుడు కూడా అంతర్దశలో కానివ్వండి, శుక్రమహర్దశలో కానివ్వండి, ఇది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు వీరికి సంభోగం చేయాలనే ఇచ్చ కూడా లేకుండా ఉంటుంది. అంటే ఇక్కడ లగ్నాధిపతికో అష్టమాధిపతికో కనెక్షన్ వచ్చి, ఉదాహరణకి మనం వృషభ లగ్నం తీసుకుంటే షష్టాధిపతి కూడా ఆయనే అవుతాడు కాబట్టి, అలా తులాలగ్నం తీసుకుంటే అష్టమాధిపతి ఆయన అవుతాడు కాబట్టి ఇక్కడ వీరికి ఒక రకమైన ఇబ్బందులు ఉండొచ్చు. ఉదాహరణకి ఆయన వచ్చి శుక్రుడు కన్యలో కూడా పడినట్టయితే వీరికి ఇటువంటి ఇబ్బందులు తప్పకుండా ఉంటాయని మనం చెప్పవచ్చు. అలాగే శరీరం ఉబ్బటము, గ్రంథులకు చెందిన వ్యాధులు, రుచి లేకపోవటం, రక్తహీనత. అలాగే కొంతమందికి ఈ శుక్రుడు కుజుడితో కలవటం, బుధుడితో కలవటం, ఇతరత్రా గ్రహ కాంబినేషన్స్, తృతీయ అష్టమ కనెక్షన్ వచ్చినట్టయితే అసహజ కాముకత్వం కూడా వీరికి ఉంటుంది. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్స్ కూడా వీళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే నపుంసకత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని మనము మళ్ళీ వ్యక్తిగతంగా జాతక పరిశీలన, అలాగే మ్యాచ్ మేకింగ్ సమయాల్లో ఎక్కువగా పరిశీలిస్తూ ఉంటాము ఈ నపుంసకత్వం అనే అంశాన్ని. ఇక్కడ మనము వైద్యపరంగా కూడా ఇది ఇబ్బందే కాబట్టి మనం ఇక్కడ కూడా చెప్పుకోవడం జరుగుతోంది. అపెండిసైటిస్, మూత్రపిండాల్లో రాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శుక్రమహార్దశ నడుస్తున్నప్పుడు కానీ, శుక్రుడు మనకి అనుకూలంగా లేనప్పుడు కానీ ఇటువంటి అంశాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ గ్రహానికి తగిన జపదాన హోమములు చేసుకున్నట్టయితే కొంత మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే శని వల్ల సాధారణ బలహీనత, వీళ్ళు చాలా సన్నని శరీరం, అంటే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. మంచిగా మనం చూస్తూ ఉన్నట్టయితే ఎక్కువ శ్రామిక వర్గం అంతా కూడా శని ఎక్కువ సూచిస్తూ ఉంటుంది. కడుపులో నొప్పులు, అంగహీనత, దంత వ్యాధులు, చర్మ వ్యాధులు, కాలికి సంబంధించిన వ్యాధులు, ఎముకలు విరుగుట, అంధత్వము, మానసిక సమస్యలు, గాయములు, అందవికారమైన జుట్టు, అంటే కొంచెం వాళ్ళు అలా నల్లగా అదొక రకంగా ఉంటూ ఉంటారు. శని కారకత్వం ఎక్కువగా ఉన్నవాళ్ళు, లగ్నంలో శని కానివ్వండి, శని నక్షత్రాల్లో ఉన్నవాళ్ళు, మకర కుంభాలు లగ్నాలై లేదా రాసులైన వాళ్ళు అలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పక్షవాతము, హిస్టీరియా, చెవుడు, స్పర్శ లేకపోవటం, బోధకాలు, కొంతమంది కాళ్ళు వాచిపోయి ఉంటాయి, ఇంతంత పాదాలు నడవటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, ఆస్తమా, పిచ్చి, క్యాన్సర్కి కూడా ఇక్కడ కారకత్వం ఉంటుంది. మనకి కుజుడు, రాహు కూడా కారకత్వం వహిస్తారు. శని కూడా క్యాన్సర్కి కారకత్వం అనేది వహిస్తూ ఉంటారు. తర్వాత రాహుగ్రహానికి తీసుకున్నట్టయితే ఇది కూడా ఊపిరితిత్తులకు సంబంధించినది. అలాగే కుష్టు, నడకలో తేడాలు, అంతు చిక్కని వ్యాధులు. మనము టెస్ట్ చేస్తాం, ఎంత పెద్ద పెద్ద టెస్టులైనా చేయండి, ఎంత పెద్ద స్కానింగ్లైనా చేయండి, పెట్ స్కాన్ చేసినా కూడా దొరకని వ్యాధులు కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి రాహుకి సంబంధించినవే. మనోవైకల్యాలు, అనుకోని భయము, విషమవుట, మందులు వికటించుట, ఏ మందులు వాడినా పనిచేయకపోవటం, అసలు అదే నిర్ధారణ కానప్పుడు ఏం మందులు వాడతాం, ఆ మందులు ఏం పనిచేస్తాయి చెప్పండి. ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి. మూలశంక, ఉద్రోగము, కాలి రోగాలు ఎక్కువగా వీరికి కూడా ఇక్కడ చంద్ర కనెక్షన్ వచ్చినట్టయితే ఇంకా వీరికి ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి రాహుమార్ దశ నడుస్తున్నప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండటం, 18 సంవత్సరాలు రాహుకి జపదాన హోమాలు చేసుకోవటం, చండీ హోమం చేసుకోవటము, అలాగే దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవటం కూడా ఎంతైనా మంచిది. చిట్ట చివరిది కేతువు వచ్చినట్టయితే వీరికి అంటు వ్యాధులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జ్వరములు, వైరల్ జ్వరములు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, నిద్ర లేకపోవటం, చెవుడు, క్షయ, తరచూ గాయాలు అవ్వటము, మళ్ళీ ఇక్కడ అనుకోని మంటలో ఒక్కొక్కసారి మంటల్లో కాలిపోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆకస్మిక ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. వారు వారు ఉన్న క్షేత్రాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి ఇది మళ్ళీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ దశలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన దశ, అనుకోకుండా ఆత్మహత్యలకు కూడా ప్రేరేపిస్తూ ఉంటారు. కాబట్టి రాహుకేతు దశలు అత్యంత ప్రమాదకరమైన దశలు. ఏ మహర్దశ అయినా మనకి శత్రుదశ అయినప్పుడు అంతే. ముఖ్యంగా శని రాహుకేతువులు మరికొంత ఇబ్బంది పెడతారు. కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటూ మనకి వచ్చిన వైద్యాన్ని కూడా మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ, వైద్యపరమైన సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ, జ్యోతిషపరమైన మనము జపదాన హోమములు చేసుకుని రత్నధారణ చేసినట్టయితే కొంత దాని నుంచి బయటపడతాం, ఉపశమనం అనేది దొరుకుతుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది, జనప్రియ అపార్ట్మెంట్స్, మోహన్ నగర్, కొత్తపేట, హైదరాబాద్లో. కాబట్టి హైదరాబాద్లో ఉన్నవారు తప్పకుండా మార్నింగ్ 10 to 1 ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కలవచ్చు. జ్యోతిష్యము, వాస్తు, అలాగే ముహూర్తము, అలాగే మ్యాచ్ మేకింగ్, వధూవరుల జాతక పరిశీలన, ఇట్లా అనేక అంశాలను మనము పరిశీలన చేసుకోవచ్చు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.